Hello friends, welcome back to our channel. కొంతమంది మహిళలు తల్లిగా మారిన తర్వాత ఉద్యోగ జీవితాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టి ఇంట్లోనే ఉండి పిల్లల సంరక్షణకే ప్రాముఖ్యతనిస్తారు. పిల్లలు పెద్దయ్యి స్కూల్కి వెళ్ళడం ప్రారంభించిన తర్వాత వారి చేతిలో తగినంత సమయం మిగులుతుంది. ఆ ఖాళీ సమయాన్ని సృజనాత్మకంగా వాడుకుని ఇంట్లో నుంచి చిన్న స్థాయి వ్యాపారాన్ని మొదలుపెట్టి ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఈ విధంగా మనం కుటుంబ బాధ్యతలని నిర్వహించుకుంటూనే ఆర్థికంగా స్వయం సాధికారత సాధించవచ్చు. దీనికోసం అవసరమయ్యే ముఖ్యమైన అంశాలు సమయపాలన, శ్రమించే స్వభావం మరియు ఆలోచన శక్తి. ఇక మంచి లాభాలు సంపాదించే బిజినెస్ ఐడియా గిఫ్ట్ హ్యాంపర్లు లేదా గిఫ్ట్ బాస్కెట్లు తయారు చేయడం. క్రియేటివిటీ మరియు ఇమాజినేషన్ ఉంటే సరిపోతుంది. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ప్రేమికుల దినోత్సవం, ప్రమోషన్ వంటి సందర్భాల్లో ప్రత్యేకమైన బహుమతులు అవసరమవుతాయి. రిటర్న్ గిఫ్ట్స్కి కూడా మంచి డిమాండ్ ఉంటుంది. దీపావళి, క్రిస్మస్, రాఖీ లాంటి పండుగల సమయంలో ప్రత్యేక గిఫ్ట్ బాస్కెట్లకు మంచి ఆదరణ ఉంటుంది. మీరు ఆ ఈవెంట్కి తగ్గట్లుగా డిజైన్ చేయగలిగితే మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. భాష మీద పట్టు ఉంటే కస్టమైజ్డ్ మెసేజెస్ లేదా హ్యాండ్ రిటన్ నోట్స్ కూడా కలిపి ఇవ్వచ్చు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి 10,000 రూపాయల లోపే ఖర్చు అవుతుంది. చిన్నపిల్లల కోసం డే కేర్ సెంటర్ ప్రారంభించడం కూడా ఆదాయపరమైన మంచి అవకాశంగా మారచ్చు. ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులిద్దరూ పనిచేస్తుండడంతో చిన్నారులను చూసుకోవడం పెద్ద సవాలుగా మారింది. మీరు గంటల వారీగా లేదా నెలవారీగా ఛార్జ్ చేయొచ్చు. ఈ సేవ అందించాలంటే మాత్రం మీ ఇంట్లో ప్రత్యేక గది ఉండాలి. 1-2 హెల్పర్లు అవసరం. ఇంకా పిల్లల ఆట వస్తువులు, సురక్షితమైన వాతావరణం కావాలి. దీనికి సుమారు 50,000 రూపాయల వరకు పెట్టుబడి అవసరం. క్యాండిల్స్ తయారీ కూడా మంచి ఆదాయకరమైన చిన్న స్థాయి వ్యాపారాల్లో ఒకటి. డెకరేటివ్ క్యాండిల్స్ తయారీలో ఆసక్తి ఉంటే ఈ వ్యాపారం మీకు సరైనది. ఈ క్యాండిల్స్ తయారీకి కావలసిన రా మెటీరియల్ ఆన్లైన్లోనూ లోకల్ మార్కెట్లోనూ సులభంగా దొరుకుతుంది. యూట్యూబ్ వీడియోలు లేదా ఆన్లైన్ కోర్సుల సహాయంతో మీరు దీన్ని నేర్చుకోవచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి 5,000 నుంచి 10,000 రూపాయల వరకు పెట్టుబడి ఉంటే సరిపోతుంది. బ్యూటీ పార్లర్ బిజినెస్ కూడా మంచి అవకాశాన్ని ఇవ్వగలదు. దీనికోసం మీరు బ్యూటీషియన్ కోర్స్ చేసి ఉండాలి. ఒక చిన్న స్పేస్, కొన్ని అవసరమైన ఉత్పత్తులు, మార్కెటింగ్ కోసం ప్లాన్ ఉంటే సరిపోతుంది. ఇలాగే వంట అంటే ఇష్టం ఉంటే మీ వంటని ఆదాయంగా మార్చుకోవచ్చు. మొదటిగా స్నేహితుల ఆర్డర్స్ తీసుకుంటూ కార్పొరేట్ ఈవెంట్స్ లేదా ఫంక్షన్స్లో క్యాటరింగ్ చేసే వరకు విస్తరించవచ్చు. మీరు తయారు చేసే వంటకాలతో ఆకర్షణీయమైన మెనూ కూడా సిద్ధం చేయొచ్చు. చాలా తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వారు కేక్ బేకింగ్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ప్రతి వేడుకకు ఇప్పుడు కేక్ అనేది తప్పనిసరి అయిపోతోంది. మీరు ప్రత్యేకమైన డిజైన్స్లో కేక్స్ తయారు చేసి వాటికి పేర్లు పెట్టి వాటిని మెనూ రూపంలో ప్రజెంట్ చేయొచ్చు. మీరు మీ సొంత వెబ్సైట్ ప్రారంభించినా లేదా సోషల్ మీడియా ద్వారా మార్కెట్ చేసినా సరే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. లోకల్ బేకరీస్ మరియు ఈవెంట్ ప్లానర్స్ దగ్గర నుంచి ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.